523 సర్వే నెంబర్లో కుంటి వాళ్ళవి, గుడ్డి వాళ్ళవి, బీద వాళ్ళు, చాలా బీద వాళ్ళందరూ కూడా వాళ్ళు సొంతంగా స్వయాన ఇల్లు కట్టుకుంటే తెల్లవారుజామున 3 గంటలకు దాదాపు 400-500 మందితోటి పోలీసు వాళ్ళతోటి కూలగొట్టించడం ఎంతవరకు అన్యాయం? ఎమ్మెల్యే గారు ఏమీ తెలియనట్టుగా నటన చేస్తున్నాడు. ఇవాళ వాళ్ళు కూలగొట్టిన బీద వాళ్ళవి, కుంటెళ్ళ, గుడ్డెళ్ళ, బ్లైండ్ కాలనీ వాళ్ళు ఎన్నో సంవత్సరాల నుండి వాళ్ళు బీద వాళ్ళు చిట్టీలేసి పింఛన్ డబ్బులతోటి చిట్టీలేసి ఇల్లు కట్టుకుంటే దౌర్జన్యంగా వాళ్ళని ఇల్లు కూలగొట్టడము చాలా అన్యాయం. 527 సర్వే నెంబర్ ఎప్పుడో కాదు, 2007 కాంగ్రెస్ ప్రభుత్వంలో వాళ్ళకి పట్టాలు ఇవ్వడం జరిగింది. కూలగొట్టిన తర్వాత ఒక ప్రతిపక్ష నాయకునిగా, మాజీ మంత్రిగా శ్రీనివాస్ గౌడ్ గారు అక్కడికి వెళ్ళి పాపం బీదవాళ్ళు అందరూ కూడా ఇల్లు కూలగొట్టడము ఎంతవరకు న్యాయము? ఎమ్మెల్యే గారు, గెలిచిన ఎమ్మెల్యే ఇల్లు కూలగొడుతుంటే ఆపేది పోయి ఏమీ తెలియనట్టు ఆయన నాటకాలు ఆడుతున్నాడు. ఇది మంచి పద్ధతి కాదు. మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారు కూలగొట్టిన అక్కడికి సందర్శించి పరామర్శించి ఖచ్చితంగా వీళ్ళ బీద వాళ్ళకి అన్యాయం చేసి ఇల్లు ఏ విధంగా కూలగొడతారు, వాళ్ళకి న్యాయం జరగాలి, వాళ్ళకి రెగ్యులరైజ్ చేయాలి, వాళ్ళకి ఇల్లు కట్టియాలి అని చెప్పి వాళ్ళు అక్కడ నిరాహార దీక్ష చేస్తుంటే వాళ్ళకు భోజనాలు వడ్డించి వాళ్లకు నిత్యావసర వస్తువులు కూడా సాయం చేయడం జరిగింది. అక్కడ చేస్తే తమ్ముడు పైన, శ్రీకాంత్ గౌడ్ పైన కేసు పెట్టడం ఎంతవరకు సమంజసం? అంటే ఒక సాయం చేసే వాళ్లకు కూలగొడుతుంటే ఏం మాట్లాడొద్దు, వాళ్ళకు ఎమ్మెల్యేగా నీవు పరామర్శించాలి. కానీ నీ స్థానంలో మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ పరామర్శిస్తే వాళ్ళ తమ్ముడు భోజనాలు పెడితే మా క్యాడర్ టౌన్ క్యాడర్ మొత్తం మాజీ మున్సిపల్ చైర్మన్, ముడా చైర్మన్ అందరూ కూడా పోయి అక్కడ భోజనాలు ఏర్పాటు చేస్తే ఒక తమ్ముడు పైన, శ్రీకాంత్ గౌడ్ పైన కేసు పెట్టడం ఒక కక్ష సాధింపు చర్య కాదా అని అడుగుతా ఉన్నాం. ఎమ్మెల్యే గారు, నీ కింది స్థాయి కార్యకర్తలతోటి మాజీ మంత్రిని తిట్టించినంత మాత్రాన నీవు గొప్పడవుతావు అనుకున్నది మంచి పద్ధతి కాదు. ఇవాళ గవర్నమెంట్ జీవోనే ఉంది. ఇవాళ దొంగ స్టాంపులు, దొంగ సర్టిఫికెట్లు అంటున్నారు. గతంలో ఎప్పుడే కానీ తెలంగాణ ప్రభుత్వం జీవో ఇచ్చింది, 58, 59 జీవో. వాళ్ళు ఎవరైతే బీద వాళ్ళు ఇల్లు కట్టుకుంటే వాళ్ళకి రెగ్యులరైజ్ చేయాలని చెప్పి తెలంగాణ ప్రభుత్వం జీవో ఇచ్చింది, వాస్తవం కాదా? నీకు తెలియనప్పుడు ఏం తెలియని ఒక ఎమ్మెల్యేగా ఉండి జియో సంగతి తెలిసి జియోలో గైడ్లైన్స్ ఏముంటాయి, దానికి దొంగ స్టాంపులు, దొంగ సర్టిఫికెట్లు ఏ విధంగా అవసరమని అడుగుతా ఉన్నాం. గవర్నమెంట్ బాధ్యత ఇల్లు కట్టుకున్నప్పుడు వాళ్ళు ఎందుకంటే అప్లికేషన్ పెట్టుకు తెల్లకాయ దరఖాస్తు ఇస్తే రెగ్యులరైజ్ చేయొచ్చు. ఆ విధంగా కాకుండా ఇవాళ ఒక శ్రీకాంత్ గౌడ్ పైన, ఇవాళ ఒక తమ్ముడు పైన, ఇలాంటి ఒక మాజీ మంత్రి గతంలో ఎంతో టౌన్ ఎంతో డెవలప్మెంట్ చేసి బ్రహ్మాండంగా డెవలప్మెంట్ చేసాడు. నీవు ఆయన ఇవాళ ప్రజలు టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా ఓట్లేసి నిన్ను గెలిపించను. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది, కానీ ఒక ఎమ్మెల్యేగా నీవు డెవలప్మెంట్ చేయాలి. ఇవాళ బాధ్యత ఇవాళ ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు వారు కారు, వాళ్ళు గుడ్డి వాళ్ళు, బ్లైండ్స్, హ్యాండిక్యాప్డ్ వాళ్ళందరూ చాలా బీద వాళ్ళు, ఎక్కడి నుండో వచ్చి బతికిన వాళ్ళు. అటువంటి వాళ్ళ మీద కక్ష సాధింపు చర్యలు ఎందుకని అడుగుతా ఉన్నాం.
ఇవాళ కేసుల సాంప్రదాయం మంచి పద్ధతి కాదు. ఒక ఎమ్మెల్యేగా నీవు ఇవాళ ఏం చేస్తున్నావు? ఎమ్మెల్యే గారు మీరు అదే ఆలోచన చేయండి. కేసులు పెట్టించడము, ఒక శ్రీనివాస్ గౌడ్ తమ్ముడి పైన కేసు పెట్టిస్తే ఇవాళ మీరు సాధించగలుగుతారా? ఏం సాధిస్తారు? ఇప్పటికైనా మా తెలుగు టీఆర్ఎస్ పార్టీ క్యాడర్ ఒక సంవత్సరం కొంత టైం ఇవ్వాలి. ఖచ్చితంగా వాళ్ళు ఎమ్మెల్యేని పనిచేయాలి, గవర్నమెంట్ పనిచేయాలి అని చెప్పి కామున్నాం మేము. కానీ కింది స్థాయి కార్యకర్తలతో ఏదో మాట్లాడించడం మాకు మాట్లాడనీకి రాదా? ఇవాళ ప్రతి ఒక్కరు మాట్లాడతారు. ఇవాళ నీవు ఇప్పటికైనా ఒక ఎమ్మెల్యేగా, ఒక స్థానిక శాసనసభ్యుడిగా, ఒక రూలింగ్ గవర్నమెంట్లో ఉండి ఇవాళ మొత్తం not started వర్క్లను క్యాన్సిల్ చేయించినావు. స్పెషల్ డెవలప్మెంట్ కుల సంఘాలకు ఇచ్చిన భవనాలు క్యాన్సిల్ చేసినావు. ఇవాళ not started అనే పనులన్నీ కూడా మొత్తం ఎక్కడికెక్కడనే పెండింగ్ పడిపోయినాయి. వచ్చిన తర్వాత 9 నెలలు అవుతుంది ప్రభుత్వం వచ్చి, డెవలప్మెంట్ ఎక్కడుంది? ఎక్కడ కొత్తగా శాంక్షన్ చేసిన వర్కులు ఏడున్నాయి? మన్యంకొండలో రూపాయి వస్తే ఫౌండేషన్ వేస్తే అది క్యాన్సిల్ అయిపోయింది. ఎక్కడ కూడా ఇవాళ మొత్తం వర్కులన్నీ కూడా not started special development funds అన్ని కూడా క్యాన్సిల్ అయినాయి. ఇప్పటికైనా బేషరతుగా శ్రీకాంత్ గౌడ్ మీద కేసు గాన ఖచ్చితంగా కేసులు మాత్రం క్లోజ్ చేయకపోతే త్వరలోనే కార్యాచరణ రూపొందించి 10,000 మందితోటి మేము ఖచ్చితంగా ఇవాళ మామనాథ్ జిల్లా కేంద్రంలో పెద్ద ఎత్తున మేము ధర్నా కార్యక్రమం చేపడతాం. ఇప్పుడు నీ ఒక ఎమ్మెల్యేగా నీ బాధ్యత ఏంది? మనకు సామరస్యంగా పామనాథ్ పట్టణం సామరస్యంగా ఉండాలి, సామరస్యంగా పనులు చేసుకోవాలి, సామరస్యంగా డెవలప్మెంట్ జరగాలి, మనం ఇక్కడ రియల్ ఎస్టేట్ బాగా బ్రహ్మాండంగా జరగాలి. అట్లా జరగాలంటే ఒక ఎమ్మెల్యేగా నీవు ఇలా కేసుల సాంప్రదాయాన్ని మర్చిపోండి, డెవలప్మెంట్ని ఖచ్చితంగా చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను.